Hello,
నమస్కారం అండి, సీఎం గ్రీవెన్స్ నుంచి మాట్లాడుతున్నాం. హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి మీ పేరు?
నా పేరు రంజిత్ కుమార్ అండి.
వయసు ఎంత అండి?
33 ఉంటుంది.
33. మీ జిల్లా మండలం చెప్పండి.
కరీంనగర్ అండి.
కర్నూలు జిల్లా, మండలం?
కరీంనగర్.
ఓకే, చెప్పండి, ప్రాబ్లం చెప్పండి.
సరే, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అల్లకల్లోలమైంది సార్ ఇది. స్కూళ్ళకు సెలవులు ఇప్పటికే 16 రోజులు సెలవులు, ఇప్పటికే అంతా మర్చిపోయినట్టుంటే ఇంకా వారం రోజులు పొడిగించడం, వాళ్ళు ఏదో సమ్మె చేస్తే ఈయనేదో అహంకారం కోసం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఏంటండి అసలు ప్రజలు?
ఓకే.
ఒక రాష్ట్రంలో ఉన్నత స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి గట్ల మాట్లాడచ్చా అండి?
ఓకే.
ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు మధ్యలో పోతే మేము నలిగిపోవడేంది, పిల్లలు నలిగిపోవడేందండి?
ఓకే,
హలో, ఆయనే చెప్తాడు ప్రజలకి ఇబ్బంది కలగద్దు బస్సులు నడపండి అని.
చెప్పండి.
మాకు ఇబ్బంది కలుగుతలేదా?
ఓకే.
స్కూల్ పిల్లల బస్సులు వాడుకుంటారా అని? ఏమన్నా ఉంటే పిలిచి మాట్లాడాలి. ఈయనకంత అహంకారం దేనికండి? రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తండ్రిలా అంటాడు, పిల్లలు ఇంత అల్లరి చేస్తే పిలిచి మాట్లాడి 10 మందిని పిలిపించి బుద్ధి చెప్పాలి. నువ్వు పోతే పో, నేను బీకెత్తా బీకెత్తా అంటే కయ్యాని కాలు దూగుతాండు ఆయన.
ఓకే.
అదేనా పద్ధతి అండి అది? సరే, వాళ్ళ డిమాండ్స్ నువ్వు విన్నావో వినలేదో కూర్చోబెట్టి ఉద్యోగ సంఘాలను పిలిచి వీళ్ళకి ఇట్లా చేస్తాను అని చెప్పి వాళ్ళ ముందు ఒప్పి నేను బీకి పారేస్తా, 50,000 మందిని బీకి పారేస్తా అంటే వాళ్ళ కోపం రాదని వాళ్ళు ఎట్లా వస్తారు చెప్పండి? వాళ్ళ కనీసం విలువ ఇస్తలేడు. వాళ్ళ కార్మికులకు విలువ ఇస్తే వాళ్ళు కూడా మెట్టు తగ్గుతారు. నువ్వు తగ్గనని ఇసిరి కొడతా అంటే ఎవరు తగ్గుతారండి? ఇప్పుడు మాకే చిరాకు అనిపిస్తుంది ఒక ముఖ్యమంత్రి ప్రవర్తన చూస్తే. హలో, కంప్లైంట్ చెప్పండి.
ఓకే, చెప్పండి చెప్పండి.
వాళ్ళిద్దరి మధ్యలో మేము నలిగిపోతున్నాం కదా. ఇప్పుడు సంస్థ ఆర్టీసీ మా కోసమే, ముఖ్యమంత్రి గారు మా కోసమే. మరి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే నష్టం ఎవరు జరుగుతుంది? మాకే జరుగుతుంది. హలో, ఒకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారి అహంకార ధోరణి అనేది తగ్గాలి, ఉద్యోగుల మీద కానీ, కార్మికుల మీద కానీ, ప్రజల మీద కానీ.
ఓకే.
ప్రజల్ని లెక్క చేయడు. ఆడాడ గుంపుల ఇల్లు, దాపురమ ఇల్లు అని ప్రజల్ని తిడతావు, ఉద్యోగుల్ని తిడతావు, కార్మికుల్ని తిడతావు. దేనికి అసలు పాలన? ఎవరి కోసం? తెలంగాణ ఎవరి కోసం తెచ్చుకున్నామండి మనం?
ఓకే.
తెలంగాణ ఉద్యమాలతో తెలంగాణ తెలంగాణలో ఉద్యమాలు అని చేస్తారండి. హలో, ఇప్పుడు అదే ఆంధ్ర పాలకులు తెలంగాణ ఇదే రకంగా ఉద్యమాన్ని అణిచేస్తే ఎక్కడ తెలంగాణ?
ఓకే, చెప్పండి సార్, నేను వింటున్నా.
ఈయన ఎక్కడ ముఖ్యమంత్రి అయ్యేది? అవి గుర్తు తెచ్చుకోవాలి. ప్రజలను, ఉద్యోగులను, ఆ ప్రజల్ని అందరినీ కన్న బిడ్డలాగా చూసుకోవాలి. తగ్గాలి. తల్లి అంటోడు పిల్లల కోసం తగ్గుతాడు, త్యాగాలు చేస్తారు. నేను చెయ్య అంటే నడవదు కదా, ఇది ప్రజాస్వామ్యం కదా. హలో, ఇది దృష్టి తీసుకోకండి సార్ ఇది.
అవును. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.